బీసీలు ఏడ కలిసి ఉంటారయ్యా, ఏడ కూడతారా అని ఇక రా చూడుర్రి, ఇగో ఎట్లా కూడుర్రు, ఫంక్షన్ హాల్ నిండి నిండా కూర్చున్నారు చూడుర్రి, ఇగో ఎంత మంచిగా కూర్చున్నారే మేము అంతా కలిసి కలిసిమెలిసిగా. ఈ చూస్తే ఇప్పుడు వాళ్ళకి నిద్ర పట్టది, అమ్మ కలిసిర్రా ఈ బీసీలు కలిసిర్రా నిద్రపోరు ఇక ఇవాళ. ఇగో వీళ్ళని కలపొద్దు Mallanna, నువ్వు నీకేం కావాలో చెప్పని అడుగుతుర్రు నాకు. వీళ్ళని కలుపుడు బంద్ చేసి నీకేం కావాలో చెప్పంటే మాకు ఆ కుర్చీ కావన్నాయా అని చెప్పిన. బుడ్డ బుడ్డ దానికే కొనేస్తారట మనల్ని, బుడ్డ బుడ్డ దానికే. ఏ బీసీలే ఉందా ఐదు వందల రూపాయలు వారేస్తే అమ్ముడు పోతారు అంటుండు. మీకు దమ్ముంటే ఓ యాభై వేల కోట్లు పెట్టి Mallanna కొని చూద్దాం, Mallanna కాలికోటి కూడా కాదు మీరు. ఇదే పక్కనున్నటువంటి జిఎంఆర్, నేను లేకపోతే నీ గెలుపు ఎక్కడిది జిఎంఆర్, నేను వచ్చి గెలిపిస్తే కదా నువ్వు గెలిచింది. కొత్తకోటలో, హన్వాడలో, మహబూబ్నగర్లో ఎన్ని చోట్ల ఇన్ని రోజులు మిమ్మల్ని గెలిపించింది సాలయ్యా. మాది మేము మేలుకుంటాం. ఎత్తు పొడుగున్నోడు మంచం మీ మంచం నిండి ఉంటే లాభం లేదు, పని మంతుడు అయి ఉండాలి. వీళ్ళకి రాదు పని. డెబ్బై ఏళ్ళు వాడి చూసినా వీళ్ళు పని చేయరు, పని చేయరు వీళ్ళు. వీళ్ళు ఏమున్నా ఆస్తులు పెంచుకుంటారు తప్ప వీళ్ళు మన సేవ చేయరు. ఇవాళ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ మనం బీసీలకు నూటికి అరవై శాతం ఉన్నాం, మనవట నూటికి అరవై మంది ఉన్న వాళ్లకు ఇరవై ఏడు శాతం పాలిస్తారట. నూటికి ఏడుగురు లేరు, వాళ్ళు పది పది తీసుకుంటా ఉన్నారు.